మీరందరూ బాగా చదువుకొని మంచి వృద్ధిలోకి వచ్చి, ఈ అనాథాశ్రమాలు ఎందుకు వెలుస్తున్నాయంటే మనం మన తల్లిదండ్రులు మనం మనం నిరాదరణకు గురైనప్పుడు వాళ్ళు ఆశ్రమాలకు పోవడం జరుగుతుంది. అందువలన మీరు కానీ వీలున్నప్పుడు గుడి దర్శించడం కాదు, అనాథాశ్రమాన్ని కానీ దర్శించండి. దర్శించి అక్కడ వాళ్ళ వాళ్ళ పడే బాధలు అవన్నీ చూడండి. ఒక్కొక్కరిది ఒక దీన గాథ. ఇప్పుడు ఒక ఆమె చివరి అంత అంత్యదశలో ఉంది. ఆమె కొడుకు లేడు, మిస్సింగ్ అయినాడు. నాకు తెలిసిన ఎంక్వైరీలో చనిపోయినాడు అతను. కానీ వస్తాడు వస్తాడని చెప్తానే ఉన్నాం. కానీ ఆ తల్లి కొడుకు కోసం ఎదురు చూస్తూనే ఉంది. అందువలన మీరు బాగా చదువుకొని, ఇప్పుడు మీరు ఇక్కడ చదువుకుంటున్నారంటే మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతుంటారు మీకోసం. అందుకు బాగా చదువుకుంటున్నాను. ఇంతకన్నా నేనేం చెప్పలేను. Happy Children's Day, enjoy.
Okay సరే.